ఎందుకు అంత భయం అరే అదే నేను ఉన్నాను కదా అదే ఇంటికి ఎన్నికెట్లు తెలుసుకుంటే మంచిది లోపలికి వెళ్ళడానికి సీఈన్ డ్రైవర్స్ అయితే పారిపోట

సైట్ కొనంటే చప్పుడు మా ఫినిష్ రే ఏంట నువ్వు లోపలికి ఎలా వచ్చాడా గేట్ తీసే ఉంది రే మీరు ఆటలు నేను ఇది ఇదేదో అవుట్ హౌస్ లాగా ఉంది ఇందులో చూద్దాం రా అమ్మో నాకైతే భయంగానే ఉందిరా ఏంటేట్రా పండోడు రే పండోడు ఏంట్రా ఏంట్రా ఇది తలుపులను తీసే ఉన్నాయి నాకేం తెలుసు అన్న అడుగుతాం చందనా ఇక్కడ ఏమో రాళ్ళు ఉన్నాయిరా ఇంట్లో రాళ్ళు అంటే రగ్గు రాళ్ళు ఉంటాయి తీసి దాచి పెట్టరు చందనా ఇక్కడ కర్ర ఉందిరా అరే నువ్వు కూడా కర్ర తీసుకురా ధైర్యంగా ఉన్నావు నాకు వద్దురా నీ సిగరెట్ తాగుతా ఎప్పా ఇప్పుడు సిగరెట్ ఏంట్రా టెన్షన్తో చచ్చిపోతున్నా బాబు ఏంటి రంగు రోజు కదా బాంబులు ఫ్యాక్టరీ ఉన్నట్టుందిరా ఎందుకొచ్చుకోవాలా చందనా కనిపించిందా లేదా అయితే పొద ఇప్పుడు ఎలాగా హలో నేను హరిన్ మాట్లాడుతున్నాను నాకు తెలియకుండా చందని దాచిపెడితే తెలుసుకోవాలనుకున్నావా ఇప్పుడు తన నా దగ్గరే ఉంది మన దగ్గర ఉందని చెప్పి మనల్ని ఏం చేయలేక కావాలని ఫోన్ చేసి వాళ్ళని నిద్ర చడగొట్టాడు వెళ్ళి పడుకోండి అందరు వెళ్ళండి రా

ఈ ఇప్పుడు సందన ఎక్కడుందో తెలుసుకోవడానికి నీ తెలివితేట్లు చూపిస్తే నిన్ను పట్టుకోవడానికి నా తెలివి నేను చూపించానరా ఒరే అందరి తలరాత ఆ బ్రహ్మదేవుడు రాస్తే ఇక్కడ ఉన్న వాళ్ళ తలరాత నేను రాస్తాను చంద్రాన్ని తీసుకొచ్చారా అన్నయ్యాడే ఇక్కడికి రాలేదా లేబీ యాక్చువల్గా నేను చంద్రాన్ని సైలెంట్గా గా తీసుకుంటామని ప్లాన్ చేశాం కానీ దుర్గాదేవి తెలిసిపోయింది వాళ్ళ మనుషులు వెంట పడేసరికి తల్పిస్తాండి పదండి చూడండి ఇక్కడ ఉంది ప్రమాదం ఏంటి బాబు ఏమైంది అది చెప్తాను చెప్తారు పదండి టీవీ ఆన్ లో ఉంది ఇక్కడే ఎక్కడ ఉండుంటారు ఇంటి బయట పైన ఎత్తకండి దొరికిన దొరికినట్లయితే రే రూమ్ లో అన్ని చూడండి రా కనపడితే నలిసి ఇంట్లో ఎవరు లేరు నా ఓన్లీ బు <laughs> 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 హలో ఒరే హరి నుంచి నీకు ట్రై చేస్తున్నావురా మీ బెదనాలు గారికి కూడా మేటర్ మొత్తం తెలిసిపోయింది అవునా ఎందుకు నువ్వు ఎక్కడున్నావురా ఏమోరా ఎక్కడ ఉన్నావు తెలియట్లేదు ఒరే అమ్మాయి మేటర్ మొత్తం చెప్పేసావా లేదురా తన తనిద్దరు కూడా నా నిలసే ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు అది కానీ ముందు వాళ్ళ తాతయ్య చెప్తున్నారు కనుక్కుంటున్నా చదవం ఎలాగైనా వాళ్ళకి కప్పు చెప్పాలి ప్లీజ్ రానీ పోలీసులు కంప్లైంట్ చేస్తే పోలీసులా వాళ్ళు ఏం చేయలేరు ముందు నేను చెప్పింది చేయండి సరేరా ఇగో నువ్వు ఎక్కడున్నావు అక్కడే ఉండు ఊరంతా దుర్గాదేవి మనుషులు తిరుగుతున్నారు మళ్ళీ నీకు ఫోన్లో టచ్ అవ్వకొస్తాం అలాగే

యావేంద్రా పాము అవునరా పాముకు అన్నదమ్ములు ఒక్క చెల్లెలు ఉంటారా ఒక్క పాము వెయ్యి గుడ్లు పెట్టిందన్న నిన్ను ఈ మొక్క పడవ దిక్క ముందు చెప్పాలి చదు పంపించేది అర్థం చేసుకో పంపించదురా ప్లీజ్ I hate you.